భక్తులకు అన్న ప్రసాదాన్ని వితరణ చేయడంలో బాబా ఎంతో ఆసక్తి చూపేవారు. స్వయంగా తానే ఆహారాన్ని వండి భక్తులకు ప్రసాదంగా బాబా అనుగ్రహించేవారు. బాబా స్థాపించిన ఆ సాంప్రదాయం నేటికీ ఈ సాయి మందిరంలో కొనసాగుతోంది.
మధురం
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆకలిగొన్న వారికి కడుపారా అన్నం పెట్టడానికి మించిన పరమాత్మ ఆరాధన మరొకటి లేదని బాబా పేర్కొన్నారు. ఆ ఆచారం నేపథ్యంలో ఈ సాయి మందిరంలో ప్రతి గురువారం భక్తులకు అన్నప్రసాద వితరణ నిరాటంకంగా జరుగుతుంది. అన్నదానానికి సంబంధించిన ప్రత్యేక మంటపంలో భక్తులు బారులు తీరి సాయి ప్రసాదాన్ని సభక్తికంగా స్వీకరిస్తారు.
మధురం నీ స్మరణం మధురం మధురం.
ఈ మందిరంలోనే మరోవైపు ధ్యాన సన్నిధి ఉంటుంది. సువిశాలమైన లోగిలిలో సమున్నత వేదికపై సాయి చిత్తరువులు, Sri సీతారామ లక్ష్మణుల చిత్రపటం ఉంటాయి.
షిరిడీపురమును పుణ్యభూమిగా చేసినావే, అడిగిన వారికి అన్నీ ఇచ్చి కరుణించినావే, అన్నదాన ప్రభువై నిలిచియున్నావే, అంతులేని శక్తులు అందించుచున్నావే.
యద్భావం తద్భవతి. మన మనోభావాలు ఏ విధంగా ఉంటాయో వాటి సాకార రూపం కూడా ఆ విధంగానే ఉంటుంది. నిష్కల్మష మనస్సుతో సాయిని సేవిస్తే సాయి అనుగ్రహం అంతే నిర్మలంగా భక్తులకు అందుతుంది. ఈ నేపథ్యంలోనే సాయి భక్తులెందరో సాయి దివ్య చరణ మందారాల్ని సేవిస్తూ పునీతులవుతున్నారు. ఈ మందిర విశిష్టతను కొందరు భక్తుల ద్వారా ఆలకిద్దాం.
దాదాపుగా 200 ఏళ్ల నుంచి మరి Saibaba ఇక్కడ వెలిశాడు. ఇక్కడ వెలిసినప్పటి నుంచి మరి భక్తుల కోరిక మేరకు దాదాపుగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి Saibaba ను దర్శించుకుంటూ ఉంటారు.
ప్రతి గురువారం Saibaba గుడికి వచ్చే అలవాటు ఉంది. ఇక్కడ గుడికి ఆయన రూపం అనేది నేను చెప్పబడలేదు, ఆయన జగమెరిగిన సత్యం.
నిత్యము హారతులు, నిత్య అభిషేకాలతోటి ప్రతిరోజు ఇక్కడ భక్తులందరూ దర్శించుకుంటూ ఉంటారు.
నేను 1995 నుంచి ఈ మందిరానికి ప్రతిరోజు రావడం జరుగుతుంది. మన పాపకర్మాలని ముందర తీసుకున్న తర్వాతే మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు ఆయన. ఇక్కడ ప్రతిరోజు కూడా పల్లకి సేవ ఉంటుంది.
ఆ బాబా కృప వల్ల మేము మా ఫ్యామిలీ అంతా ఎంతో సంతోషంగా ఉందండి.
ప్రతి సమస్యను తీర్చేటువంటి ప్రత్యక్ష దైవం కరుణామయుడు Nellore షిర్డి Saibaba గాంధీనగర్లో వెలిసి ఉండే సంగతి బహుళ ప్రచారం చెందింది.
నిరంతరం సాయినామ స్మరణతో గూర్నిల్లే షిర్డీ సాయి మందిరం Nellore పట్టణంలోనే గాంధీనగర్ షిర్డీ సాయి మందిరం.
ఇక్కడికి వచ్చే ప్రజలు ఎవరికైనా సరే Saibaba భక్తులకి వారు అనుకున్న కోరికలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఉద్యోగరీత్యా కానీ అన్నీ శుభంగా జరుగుతుంటాయి.
ఈ Saibaba ని మనం నమ్ముకుంటే మనకు ఎటువంటి క్లిష్టమైన కార్యానైనా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అది ఈజీగా సాల్వ్ అవుతుంది నా నమ్మకం.
నేను గత 15 సంవత్సరాలుగా ఈ గుడికి వస్తున్నాను. బాబా నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోడు.
ఆయన మహిమ మాత్రం వర్ణనాతీతం అండి. యోగిరాజు ఆయన.
మనోవాక్కాయ కర్మలు పవిత్రంగా ఉంచండి. మీ మనస్సును నా వైపునకు మరల్చండి. నన్ను ఆత్మీయునిగా భావించండి. చింతలేని జీవితాన్ని పొందండి అంటూ అతి సులభమైన భక్తి సూత్రాల్ని తన భక్త కోటికి అనుగ్రహించిన కారణజన్ముడు షిరిడి సాయినాథుడు. సాయి దివ్య బోధ ఎన్నటికీ తరగని చెరగని భవ్య సుధ. ఆ భక్తి సుధని సదా ఆస్వాదిద్దాం. మరో క్షేత్ర సందర్శనంతో Teerthayatra లో కలుసుకుందాం. నమస్కారం.